హాయ్ అండి, నేను మీ Vijaya. Welcome to my channel Vijaya Rangoli. So ఇవాళ మా అమ్మ మా నాన్న ఇంటికి వచ్చారు. మా కోసం ఏమేమి తీసుకొచ్చారు, మేము ఎటు వెళ్ళాము అనేది చిన్నగా చూపిద్దామని అనుకుంటున్నాను. చూసారు కదా కరివేపాకు, నేను ఎప్పుడైనా కరివేపాకు ఇంటికాడ నుంచే తీసుకొచ్చుకుంటా. ఇంటి దగ్గర చెట్లు ఉంటాయి కదా, అక్కడ నుంచి ఫ్రెష్గా ఉంటుంది, అందుకనే తీసుకొచ్చుకుంటా ఎవ్రీ టైము. సో మళ్ళీ ఇంకా కందిపప్పు తీసుకొచ్చింది. కందిపప్పు ఇది మా పొలంలో పండింది. కందిపప్పు కూడా పొలంలో వేస్తే అక్కడి నుంచే తీసుకొచ్చుకుంటాను. ఇంకా బియ్యం కూడా ఇంటి దగ్గర నుంచే తీసుకొచ్చుకుంటాను. అమ్మ వాళ్ళకి పొలం ఉంది కదా, సో అమ్మ వాళ్ళే బియ్యం వేసిస్తారు మాకు. ఎవ్రీ టైం అక్కడ నుంచే తీసుకొచ్చుకుంటాము. ఎప్పుడో ఒకసారి బయట తీసుకుంటాము. మామూలుగా అయితే ఇంట్లోనే అక్కడ నుంచే తీసుకొచ్చుకుంటాం. తర్వాత ఇది ఆకుమైదాకు తీసుకొచ్చింది. నెక్స్ట్ ఆషాఢం వస్తుంది కదా, నేను రావడం కుదురుతుందో కుదరదో అప్పుడు పెట్టుకోండి అని మాకు గోరుమైదాకు తీసుకొచ్చింది. మెయిన్ చిన్న ఆమె కోసం, ఆమెకి ఎట్లా పండుతుంది అని చూడాలి అని, చిన్న చేతులకి బాగుంటుంది అని తీసుకొచ్చింది. ఇంకా నిమ్మకాయలు తీసుకొచ్చింది ఇంటి దగ్గర నుంచి. చూడండి, ఇవి చూడ్డానికి ఇట్లా గ్రీన్ కలర్లో ఉన్నాయి కానీ లోపల జ్యూస్ మాత్రం ఎక్కువనే ఉంటుంది, బాగుంటుంది. ఎవ్రీ టైం నిమ్మకాయలు చాలా తక్కువ నేను బయట కొనడము కూడా. ఇప్పుడు అయితే టెన్ రూపీస్కి ఒకటి, ట్వంటీ రూపీస్కి త్రీ అట్లా ఉంది. సో మమ్మీకి చెప్తే ఇంటి దగ్గర నుంచి నిమ్మకాయలు కూడా తీసుకొచ్చిందనమాట. మా ఇంటి దగ్గరే నిమ్మకాయల చెట్టు ఉంటుండే, అది కొట్టేసి ఒక వన్ ఇయర్ అవుతుంది అనుకుంటా. అంతకుముందు వరకు నిమ్మకాయలకి మా ఇంట్లో ఫుల్ కొదువే ఉండకపోతుండే. ఇంకా ఇప్పుడు ఇంటి దగ్గర చెట్టు లేదు కదా, వేరే వాళ్ళ ఇంటి దగ్గర తీసుకొచ్చిందనమాట. So every time monthly once అయినా వాళ్ళు వెళ్ళడమా మేము రావడమా జరుగుతుంది కదా, అప్పుడు తీసుకొస్తారు. సో మా వారి కోసం కళ్ళు తీసుకొచ్చింది. అక్కడ చెట్టు కళ్ళు దొరుకుతుంది అని చెప్పి అక్కడ నుంచి కళ్ళు తీసుకొచ్చింది. ఇంకా తర్వాత మేము సర్కస్ కానీ ఆఫ్టర్నూన్ వెళ్ళామండి. తను చెప్తున్నారు, ముందుకెళ్ళి నన్ను తీసుకో వీడియో, వాళ్ళని తీస్తున్నావు కదా, సో నన్ను కూడా వీడియో తీసుకో అని చెప్తున్నారనమాట. ఇంకా లోపలికి వచ్చేసి కూర్చున్నాం. అమ్మ వాళ్ళతో ఇట్లా బయటికి రావడం ఫస్ట్ టైం. హైదరాబాద్లో ఎప్పుడు మేము ఎక్కడికి వెళ్ళలేదు అమ్మ వాళ్ళతో. ఇదే దగ్గరలో ఉంది కదా సర్కస్కి వెళ్దాము అని వచ్చాము. లోపలికి రావడానికి అయితే టికెట్ అయితే ఉంది. టికెట్ తీసుకొని లోపలికి వచ్చేసి కూర్చున్నాము. ఇంకా వీళ్ళు అమ్మ నాన్న తమ్ముడు వీళ్ళు వస్తే ఇంకా మా పిల్లలు మా దగ్గర ఉండడమే కష్టం, వాళ్ళతోనే ఉంటారు ఎక్కువ, వాళ్ళే టైం వాళ్ళతోనే టైం స్పెండ్ చేసేస్తారు. మేము రాకముందే సర్కస్ స్టార్ట్ అయిపోయింది. మేము కొంచెం హాఫ్ అన్ అవర్ లేట్ వచ్చాము. ఇట్లా సర్కస్ ఇవన్నీ మనం ఆల్రెడీ టీవీలో చూసేస్తుంటాము. కాకపోతే దగ్గరలో ఉంది కదా, జస్ట్ అట్లా వెళ్తే టైం పాస్ అవుతుంది, అమ్మ వాళ్ళకు కూడా కొంచెం ఫ్రీ అవుతారు కదా అని వాళ్ళని తీసుకొని వచ్చినాం అనమాట. తర్వాత ఇక్కడ జోక్ చేస్తారు కదా జోకర్స్, అది చాలానే ఉంది. ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ ఉంది సర్కస్. కాకపోతే మేము టూ అండ్ హాఫ్ అవర్స్ ఏమి ఉండలేదు, వన్ అండ్ హాఫ్ అవర్ ఉన్నాం అనుకుంటా. ఇట్లా ఈయన క్యాప్స్ వేస్తున్నాడు కదా, ఇదే కొంచెం రిపీటెడ్ అనిపించింది క్యాప్స్ వేయడము, ఇంకొకటి బాల్స్తో కూడా అట్లే చేయడము, ఇట్లా టూ త్రీ డిఫరెంట్ డిఫరెంట్గా అనిపించింది. ఇది ఒకటి బ్యాలెన్సింగ్, ఇది కూడా మనం చూసేస్తుంటాం టీవీలో. ఇంకొకటి ఏంటంటే మనం డైరెక్ట్గా చూడడం వేరు, టీవీలో చూడడం వేరు కదా. అట్లా అని ఇది నాకు కొంచెం మంచిగా అనిపించింది. అక్కడికి వెళ్ళాక అనిపించింది ఇంకొంచెం మేము ఇంకొంచెం ఎక్స్పెక్ట్ చేసాము, కానీ ఎక్స్పెక్ట్ చేసిన దానిలాగా లేకున్నది, కొంచెం బోరింగ్గా ఉండింది. అందుకని చాలాసేపు ఉండలేదు. సో నాకు ఇందులో నచ్చింది మెయిన్ ఇది ఒకటి డాగ్స్తోని. ఇట్లా సిక్స్ డాగ్స్ వస్తాయి, ఒక్కొక్కటి ఒక్కోలాగా చేస్తుంది అనమాట. దాని వాటికి మంచిగా ట్రైనింగ్ ఇస్తేనే కదా అవి అట్లా చేస్తాయి. సో నాకు ఇది ఒకటి నచ్చింది బాగా. మీరు చూడండి, అది డాగ్ ఎంత మంచిగా రోల్ చేస్తుంది కదా. సో అమ్మ వాళ్ళు ఎప్పుడు వచ్చినా మేము ఇంట్లోనే ఉంటాము, బయటకైతే అసలు ఎప్పుడూ తీసుకురాలేదు మేము. అమ్మ వాళ్ళకి ఇట్లాంటివి చాలా తక్కువ ఇష్టము ఉండవు మ్యాక్స్. వాళ్ళకి గుళ్ళోకి వెళ్ళడము అట్లా ఇష్టము. కాకపోతే పిల్లలతో టైం స్పెండ్ చేయాలి కాబట్టి వచ్చిర్రు. నాకైతే ఇది కొంచెం మంచిగా అనిపించింది, క్యూట్గా. ఇది ఒక చిన్న డాగ్ ఇలా అంబ్రిల్లా పెట్టుకుంటుంది, ఇట్లా క్యూట్గా మంచిగా నడుస్తుంది. ఇది నచ్చింది నాకు బాగా. ఇంకా మేము వెళ్ళింది ఆఫ్టర్నూన్ కాబట్టి పబ్లిక్ ఎక్కువ లేకుండే, ఈవినింగ్ అవర్స్లో ఎక్కువ పబ్లిక్ ఉంటారు. సో ఇంకా నైట్కి నేను బగారా రైస్ చేసా, చికెన్ చేసా. ఇదండి ఇవాళ జరిగిన వ్లాగ్.